ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో మార్పులు తప్పదా? ఆ 5గురు మంత్రులకి ఉద్వాసన తప్పదా? ఆ 5గురు మంత్రుల మీద ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు గారు ఆగ్రహంగా ఉన్నారా? ఆ 5గురు మంత్రుల పనితీరు మారడం లేదా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఆ 5గురు మంత్రులు ఎవరు, వారి పనితీరు విషయంలో సీఎం చంద్రబాబు గారు ఎందుకు అసంతృప్తిగా ఉన్నారు, నిన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో చంద్రబాబు గారు ఎవరెవరి మీద అసహనం వ్యక్తం చేశారు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
నిన్న ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో చంద్రబాబు గారు 5గురు మంత్రుల పనితీరు మీద ఆగ్రహం వ్యక్తం చేసినట్లుగా, ఆ 5గురు మంత్రులకి ఉద్వాసన తప్పదన్నట్లుగా, ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో మార్పులు తప్పదు అన్నట్లుగా, ఇక ఆ 5గురు మంత్రుల పనితీరు మారదని చంద్రబాబు గారు భావించి వారిని తొలగించాలనేటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా రకరకాల ప్రచారం జరుగుతోంది. అసలు నిన్న క్యాబినెట్లో ఏం జరిగింది, ఎవరెవరి మీద చంద్రబాబు గారు అసహనం వ్యక్తం చేశారు, వారికి ఎటువంటి సందేశాన్ని ఇచ్చారు?
అంటే ఇప్పుడు క్యాబినెట్ ఏర్పడి సంవత్సరం దాటిపోయింది, దగ్గర దగ్గర ఇప్పుడు 14వ నెల. ఏంటి ఇప్పుడు మరి ఈ 14 నెలల్లో వీళ్ళ పనితీరు, మంత్రులు ఆయా శాఖలపై సాధించిన పట్టు, వీళ్ళని ఇన్ఛార్జీలుగా వేరే జిల్లాలకు నియమించారు. అక్కడ మరి ఇన్ఛార్జ్ మంత్రిగా ఆ జిల్లాలో అటు పార్టీని కానీ ఇటు ప్రభుత్వ పరంగా కానీ అతని పనితీరు, అసలు ఆ ఫైళ్ళ క్లియరెన్స్లో వీళ్ళ యొక్క చాకచక్యం, సమర్థత. ఇప్పుడు గత సంవత్సర కాలంగా మరి అనేక నివేదికలు ఆయన తెప్పించుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అటు ఇంటెలిజెన్స్ నుంచి లేకపోతే ప్రజల నుంచి ఇటు ఐవీఆర్ఎస్ సర్వే కాల్స్ మనం చూసాం. ఇన్ని నివేదికలు ఆయన దగ్గరికి వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు బీజేపీ నివేదిక ఆ మంత్రులకు సంబంధించి బీజేపీ అధిష్టానానికి, జనసేన మంత్రులపై వచ్చినటువంటి నివేదికలు జనసేన అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి పంపించారు. తెలుగుదేశం మంత్రుల నివేదికలను ఆయన పరిశీలించారు. మనం చూసాం మొన్న తెలుగుదేశం పార్టీ విస్తృత సమావేశంలో అటు ఎమ్మెల్యేలకు కూడా హెచ్చరించారు. కొంతమంది ఎమ్మెల్యేల పైన ఆయన తీవ్రమైనటువంటి అసహనం, ఆగ్రహం కూడా వ్యక్తం చేశాడు. ఏది, కొంతమంది ఇసుక జోలికి వెళ్తున్నారు, కొంతమంది మద్యంలో ఏలు పెడుతున్నారు, షాక్ కొట్టుద్ది జాగ్రత్త అని ఆయన హెచ్చరించినా కూడా మరి ఇసుకలో ఏలు పెట్టడం, మద్యం జోలికి వెళ్ళడం, వాళ్ళకి అక్షంతలు పడ్డాయి. ఇప్పుడు మార్పు వస్తే ఓకే, మార్పు రాకపోతే ప్రజలే మార్పు తీసుకొస్తారు. కళ్ళ ముందు కనపడుతోంది జగన్మోహన్ రెడ్డి ఒక నమూనా, ఒక మోడల్.
సార్,
ఏది? జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఒక్క మంత్రి తప్ప ఇంకెవరు గెలవాల, మొత్తం ఓడిపోయారు. అంటే ముఖ్యమంత్రి గెలిచాడు ఎవరు?
సార్,
జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో. నెక్స్ట్ ఇక క్యాబినెట్లో గెలిచిన ఏకైక మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మొత్తం ఓడిపోయారు.
అవును.
కారణం ఏంటి? అంత ఘోర ఓటమి ఆ క్యాబినెట్ ఎందుకు ఎదుర్కొందంటే కారణం ఇదే. ఏది? జగన్మోహన్ రెడ్డి కనీసం వాళ్ళని సమీక్షించకపోవటం, హెచ్చరించకపోవటం, పనితీరు మార్చుకోమని చెప్పకపోవడం. ఫలితం అక్కడ కనపడుతున్నప్పుడు ఈయన అడుగడుగున హెచ్చరిస్తున్నాడు. మీరన్నారు ఏది 5గురు మంత్రులు ఎవరు ఏంటి అసలు? ఇప్పుడు నిన్న ఆయన చేసినటువంటి ప్రధానమైన మరి క్వశ్చన్ నిలదీసింది ఏంటయ్యా అంటే, ఒకవైపు ఏమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా వీళ్ళపైన ఆరోపణలు చేస్తున్నాడు.
సార్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
అసలు వాటిని ఎందుకని తిప్పికొట్టలేకపోతున్నారు? ఇప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి నిన్న ప్రశాంతి మేడం మీద మురికి వ్యాఖ్యలు, సభ్య సమాజం సిగ్గుపడేలాగా ఒక మహిళా శాసనసభ్యురాలు
అంటే మహిళల్ని టార్గెట్గా చేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ నాయకులు కొంతమంది అసభ్యకరమైనటువంటి పదజాలంతో వారి మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ వారి ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేలాగా ప్రయత్నం చేస్తున్నారు. మరి దాన్ని మీరు ఎందుకు తిప్పికొట్టలేకపోతున్నారంటూ మంత్రుల్ని చంద్రబాబు గారు నిన్న ప్రశ్నించినట్లుగా కొన్ని వార్తలు వచ్చినాయి.
ప్రశ్నించడం కాదు, క్లాస్ బీకాడు. ఏది ఇప్పుడు ఒకవైపు ఏమో మీ శాసనసభ్యురాలని ఆ విధంగా అతను విమర్శిస్తుంటే ఎందుకని మంత్రులు నోరు తెరవలేదు? ఇప్పుడు నోరు తెరిచిన వెంటనే స్పందించాలి కదా. ఇది ఎవరో హైకమాండ్ నుంచి ఆదేశాలు వస్తే అప్పుడు ప్రెస్ మీట్ పెడతారా? అంటే ఒకటి ఇక్కడ మంత్రులకి ముఖ్యమంత్రి ఆయన యొక్క గైడెన్స్, ఆయన యొక్క అభీష్టం వీళ్ళకేంటో తెలియటం లేదా? ఏమైనా గ్యాప్ నడుస్తోందా? దురదృష్టం ఏంటంటే ఫస్ట్ టైం 4.0లో చూస్తున్నాం ఏది ఈ గ్యాప్. గతంలో ఇది లేదు. 1.0లో, 2.0లో, 3.0లో చంద్రబాబు ఆలోచనలు ఏంటో తెలుసుకుని వీళ్ళు దూసుకుపోయేవాళ్ళు అప్పటి క్యాబినెట్లు. ఇప్పుడు ఈ
ఈ క్యాబినెట్లో అందరూ కొత్త వాళ్ళు చాలామంది.
25 మందిలో నీకు 17 మంది ఫస్ట్ టైం, అందువల్ల వచ్చిందా? ఇప్పుడు ముఖ్యమంత్రి
లేకపోతే అసలు చంద్రబాబు గారి ఆలోచనల్ని అందుకోవడంలో ఈ మంత్రివర్గంలో ఉన్న కొంతమంది మంత్రులు విఫలం అవుతున్నారా,
అంటే ఇక మంత్రిగా అయ్యాం, మన లక్ష్యం నెరవేరిందని వీళ్ళు నిస్తేజంగా మారుతున్నారా?
రిలాక్స్ అవుతున్నారంటారు?
అంతే కదా. ఇంకా ఇంతకన్నా ఇంకా పై పోస్ట్ ఎటు మనకు రాదు కాబట్టి ఇప్పుడు దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకున్నామని కొంతమంది ఏమన్నా మరి అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారా? మనం మీడియాలో కథనాలు చూస్తున్నాం. ఎక్కడ ఈనాడులో కానీ ఆంధ్రజ్యోతిలో కానీ, అటు ప్రింట్ మీడియా ఇటు ఎలక్ట్రానిక్ మీడియా, TV5, ABN, ETV, అక్కడక్కడ కొంతమంది తప్పుడు పనులు, అందరికీ చెడ్డ పేరు. విస్తృత సమావేశంలో ఆయన అన్నది అదే, కొందరు ఎమ్మెల్యేల యొక్క తప్పుడు పనుల వల్ల అందరికీ చెడ్డ పేరు వస్తుందన్నాడు. కొందరు మంత్రుల వల్ల తప్పుడు పనుల వల్ల అందరు మంత్రులకి చెడ్డ పేరు వస్తుందా? అదే కదా. ఇప్పుడు ఒక మంత్రి ఏదో 4-5 శాఖల్లో కంప్యూటర్లు ఇవి కొనే గోళ్ళలో ఒక 50 కోట్లు ఏమో మరి కకుర్తి పడ్డట్టు కమిషన్లు, మొన్న హైదరాబాద్లో ఎక్కడో హోటల్లో సమావేశమైనట్టు ఎటు వచ్చేసింది కదా అందరికీ తెలిసిపోయింది కదా అని చెప్పి ఏదో 2 కార్లు తీసుకున్నట్టుగా మనం వార్తలు వింటున్నాం, మీడియాలో కథనాలు చూస్తున్నాం. వీటన్నిటిపైన ఇవాళ ఏంటి, అటు ముఖ్యమంత్రి డేగ కన్ను, అసలు ప్రజలు నిశితంగా పరిశీలిస్తున్నారు.
ఇంతకీ ఆ 5గురు మంత్రులు ఎవరు సార్?
ఇప్పుడు అదే మనం అంటోంది, ఒక మంత్రి అయితే అసలు ఆయన నియోజకవర్గంలో పేకాట నిర్వహిస్తున్నాడని, అసలు ఆ ఊరే ఇక పేకాట క్లబ్గా మారిందని, ఎక్కడెక్కడ ఉత్తరాంధ్ర నుంచి తెలంగాణ నుంచి కూడా అక్కడికి వచ్చి అసలు మొత్తం అన్ని విలాసాలు, ఏది ఆ మద్యము లేకపోతే ఇంకా పేకాట అంటే ఇవాళ ఆ మంత్రి మరి స్కానింగ్, ఇప్పుడు ఒకప్పుడు రాడార్, ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళందరిపైన నిఘా ఉంది. ఇటు ప్రభుత్వం ఇంటెలిజెన్స్ ద్వారా తెప్పించుకుంటున్న సమాచారం మాత్రమే కాదు, ప్రజల నుంచి నేరుగా సమాచారం తెప్పించుకుంటున్న నేపథ్యంలో ఇప్పుడు మనం చూసాం, అనుభవ రాహిత్యమా లేదు ఇందాక అనుకున్నట్టుగా దీపం ఉండగానే చక్కబెట్టుకుందాం అన్నట్టుగా మరి అవినీతికి పాల్పడుతున్నారా? ఇసుకలు
ఒకవైపు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో నడిపించాలని అహర్నిశలు కష్టపడుతూ ఉంటే, మరోవైపు కొంతమంది మంత్రులు నిజంగా ఆయనకి తలనొప్పిగా మారి రచ్చరచ్చ చేస్తున్నారు. అసలు ఆ మంత్రుల్ని ఎలా చూడాలి?
కేవలం ఒక మహిళా మంత్రి పేరు వినపడతాను ఇందాక మనం చెప్పుకున్నటువంటి దాంట్లో. లేదు గతంలో మనం చూసాం రియల్ ఎస్టేట్, హైదరాబాదు ప్రతి వీకెండ్ ఒక ఆయన వెళ్తున్నాడు, శని ఆదివారాల్లో అక్కడ హోటల్లో ఉండి తెలంగాణలో రియల్ ఎస్టేట్ మాఫియా. అసలు తెలంగాణ సీఎం ఏదో హెచ్చరించారు, రేవంత్ రెడ్డి కూడా వెంటనే నివేదిక ఒకటి పంపించాడు ఏపీ సీఎం కన్నారు అప్పట్లో. అంటే డేంజర్ బెల్స్ ఇవన్నీ కూడా మనం చూసాము.
ఓకే.
ఆయన రాంప్రసాద్ రెడ్డి ఎవరు అక్కడ రాయలసీమలో ఆయన రాంప్రసాద్ రెడ్డి భార్య అప్పట్లో ఏదో ఒక మీటింగ్కి ఏదో వెళ్తుంటే అక్కడ ఇన్స్పెక్టర్ ఏదో టైంకి రాలేదనో ఏమో ఫైర్ అయితే వెంటనే మరి ముఖ్యమంత్రి హెచ్చరించారు, మీ కుటుంబ సభ్యుల్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. గతంలో కుటుంబ సభ్యుల ప్రవర్తన వల్ల ఎలా అప్పటి క్యాబినెట్ దెబ్బతింది.
సార్.
మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు ఇష్యూ కూడా వచ్చింది. అప్పుడేంటి, పుల్లారావు భార్య పుట్టినరోజు పోలీసు వాళ్ళు ఎవరో చేశారు కేక్ కటింగ్ అటువంటి దాంట్లో. వెంటనే వాళ్ళు సరిదిద్దుకోవటం, తప్పుని చేస్తే దాన్ని వెంటనే ఏం చేయాలా, క్షమాపణ కోరటం, పశ్చాత్తాపం వ్యక్తం చేయటం, మళ్ళా అవి పునరావృతం కాకుండా చూసుకోవడం. ఇప్పుడు మనం చూసాం. ఇప్పుడు ఇక్కడ ఇందాక చెప్పాను ఏంటి, ఫైళ్ళ క్లియరెన్స్. ఆ ఫైళ్ళ క్లియరెన్స్లో మార్కులు వేశారు వీళ్ళందరికీ కూడా. అసలు ముఖ్యమంత్రి చంద్రబాబే 6వ స్థానంలో ఉన్నారు.
ఆ మాటకు వస్తే ఆయన ప్లేసే 6th place అంటే తనను తాను ఆయన మళ్ళీ ఏది రివైవ్ చేసుకున్నాడు.
ఓకే.
ఏది నేను ఇంకా మెరుగుపడాలి, ఫైళ్ళ క్లియరెన్స్ నా దగ్గర కూడా మందకొడిగా సాగుతోందంటూ ఆయన సీఎంఓను కూడా హెచ్చరించాడు. ఇప్పుడు లోకేష్ బాబు అయితే 8వ స్థానంలో ఉన్నాడు అన్నారు. మరి ఆయన కూడా జాగ్రత్త పడాలనుకుని అప్పట్లో ఎప్పుడు నేను చెప్తోంది ఇదంతా కూడా 4-5 నెలల క్రితం జరుగుతోంది. అంటే 6 నెలలు అవ్వగానే వీళ్ళపైన ఒక నివేదిక, ఒక సర్వే.
అసలు పనితీరు ఎలా ఉందనేది.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే 10వ స్థానంలో ఉన్నారు. ఏది ఫైళ్ళ క్లియరెన్స్లో. అంటే ఫైళ్ళ క్లియరెన్స్లో నెంబర్ 1 ప్లేస్ అప్పుడు ఎవరు నాకు తెలిసి ఫరూక్. ఆయన చాలా అనుభవజ్ఞుడు. ఏది ఆయన సీనియర్ మోస్ట్ కదా, వీళ్ళందరికన్నా పెద్దాడు వయసులో కూడా, అనేక క్యాబినెట్లో కూడా పనిచేశాడు. ఆయన మాత్రం ఫైళ్ళ క్లియరెన్స్లో ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడని, లేకపోతే సెకండ్ ప్లేస్లో కందుల దుర్గేష్ ఉన్నాడని అప్పుడు మనం చూసాం మీడియాలో.
అవును.
అప్పుడు అసలు ఈయన బాహాటంగా ప్రకటించినట్టున్నాడు ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా తననే తాను 6వ స్థానంలో ఉన్నానంటూ. మరి ఈ సెకండ్ 6 months ఉంది కదా, మరి ఈ స్థానాలు ఏవో మెరుగుపడి ఉంటాయి. మరి ఫైళ్ళ క్లియరెన్స్లో మరి ఏడాదిలో మరి ఎవరెవరు ఏ స్థానాల్లో ఇంకా బయట పెట్టలేం. ఇప్పుడు నేను చెప్పిన ర్యాంకులు ఎప్పుడు ఈ 6 నెలల పనితీరు పైన అన్నమాట. ఇప్పుడు నిన్న కూడా మాట్లాడుతూ క్యాబినెట్లో ఏమన్నారు సీఎం, 1 year అయిపోయింది, మీరు మీ శాఖాపరమైనటువంటి పురోగతి పైన మిమ్మల్ని ప్రెస్ మీట్లు పెట్టమన్నాను, నివేదిక నాకు పంపమన్నాను, ఒక్కళ్ళే పంపించారు. ఎవరా మంత్రి? సత్యకుమార్.
ఓకే.
బీజేపీ సత్యకుమార్ తప్ప ఏడాదిలో ఆ శాఖలో ఆయన సాధించిన పురోగతిపై ప్రెస్ మీట్ పెట్టిన మంత్రి లేడంట. దానిపైన ఫైర్ అయ్యారు ఆయన.
అంటే ఉత్తరాంధ్రకు చెందిన ఒక మంత్రి, అలాగే గోదావరి జిల్లాలకు చెందిన ఇద్దరు మంత్రుల మీద, రాయలసీమకు చెందిన ఒక మంత్రి మీద నిన్న చంద్రబాబు గారు ఫైర్ అయినట్లుగా.
అంటే గోదావరి జిల్లాలకు మంత్రి అంటే వాసంశెట్టి సుభాష్ మీద అప్పట్లో ఫైర్ అయ్యారు. ఎప్పుడు నేను చెప్పేది ఒక 5-6 నెలల క్రితం ఆయన ఏంటి కొంచెం పార్టీ కార్యక్రమాలు కొంత నిర్లక్ష్యం చేసినట్టున్నారు. అప్పుడు పార్టీ సభ్యత్వ నమోదు ఏటిల్లో ఆయన మరి ఆయన నియోజకవర్గంలో అప్పట్లో అంత స్పీడ్ అందుకోవాలి బిగినింగ్లో, దానిపైన అక్షంతలు పడ్డాయి. మరి ఇలా
అంటే నిన్న జరిగినటువంటి క్యాబినెట్లో కూడా కొంతమందికి చంద్రబాబు గారి క్లాస్ బీకినట్లుగా మీ పనితీరు ఖచ్చితంగా మెరుగుపరుచుకోవాల్సిందే, లేదంటే చర్యలు తప్పు అంటూ వారిని ఆదేశించినట్లుగా తెలుస్తూ ఉంది. దీని మీద
అంటే పార్ట్ టైం మంత్రులుగా మిగిలిపోతారా, ఫుల్ టైం మినిస్టర్లుగా మీరు చిరస్థాయిగా ప్రజల్లో ముద్ర వేస్తారా?
ఓకే.
ఇప్పుడు మనం చూసాము అసలు నాగబాబును ఇప్పుడు మినిస్ట్రీలోకి తీసుకోవాలని ఆయన వెయిటింగ్. ఏది ఆయన అసలు ఇంతకుముందే చెప్పారు చంద్రబాబు, అసలు నీకు స్టేట్మెంట్ ఇచ్చారు, ప్రెస్ రిలీజ్ ఎప్పుడు ఇవ్వరు.
సార్.
అలాంటిది నాగబాబుని ఎమ్మెల్సీ చేసిన వెంటనే మంత్రి పదవి ఇస్తామని చంద్రబాబు ప్రకటించిన నేపథ్యంలో ఆయన వెయిటింగ్లో ఉన్నాడు. ఎప్పుడు మళ్ళా క్యాబినెట్ ఏది జరుగుతుంది, ప్రక్షాళన అంటామా లేకపోతే షఫ్లింగ్ అంటామా? నీకు నాగబాబు
అంటే క్యాబినెట్లో మార్పులు తప్పవా?
అంటే నాగబాబు ప్రవేశం, మరి 5గురు నిష్క్రమణ. పోర్ట్ఫోలియోలు కొంతమంది మారుతాయంటున్నారు.
Okay
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వ్యవసాయ శాఖనే టార్గెట్ చేస్తున్నాడు. అచ్చెన్నాయుడు మరి ఆయన శాఖ కూడా మారుతుందా?
ఓకే
అంటే పనితీరు మీద ఇవాళ ముఖ్యమంత్రిని మెప్పించటం, ప్రజల్లో మరి ఆమోదం పొందడం, కార్యకర్తలని గుర్తించడం, అదే ఆయన అన్నది. పార్టీని క్యారీ చేయాలి, క్యాడర్ని క్యారీ చేయాలి, పబ్లిక్ని కన్విన్స్ చేయాలి, మరి అధినేతని మెప్పించాలి.
ఓకే
చాలా టాస్కులు ఉన్నాయి.
okay sir, thank you so much అండి.
నమస్తే.